కమాన్ కమాన్ కమాన్.
అది చూసావా ఎట్లా వచ్చిందా మీదకి అది?
చూసారా అలా వచ్చింది మీదకి? ఇందాక మనోడు మీదకి వచ్చేసి
ఓకే, అదిగో వెంటనే వచ్చింది చూసావా? అరే
చూస్తాను.
ఆగు. Hi friends, welcome back to our channel. Friends, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక కొత్త ఐటమ్ అయితే చేసుకొచ్చాను. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళా, ఎప్పటిలాగానే రోజుకు ఒక కొత్త ఐటమ్ తీసుకొచ్చా కదా. ఈరోజు ఏంటంటే కొత్తగా కనిపించాయి. ఇవేంటంటే రీసెంట్గా వచ్చాయంట, ఏదో సెల్ఫీ అంట, ఇంకోటి వచ్చేసరికి ఫోటో ఫ్లాష్. అంటే వాళ్ళు చెప్పిందా కూడా నాకు తెలియదు. కొత్తగా మార్కెట్లోకి ఏమైనా వచ్చినాయా అంకుల్ అని అడిగితే ఆయన ఇవి చూపించారు అనమాట. కాస్ట్ తక్కువే, 100 రూపీస్, 100 రూపీస్, 200 మొత్తం. సర్లే ఒక వీడియో వస్తుంది కానీ తీసుకొచ్చిన. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఏంటంటే సెల్ఫీ మొత్తం కూడా. ఇదిగోండి కెమెరా ఉంది లోపల కూడా, మీకు చూపిస్తా. ఇలా చిచ్చుబుడ్లాగా వచ్చింది పైకి, బాగుంటుందంట. ఇదేమో ఒక ఫ్లాష్ లాగా వచ్చిందంట ఈ బాంబు. లోపల ఎలా ఉంటుందో చూపిస్తా ఉండండి. సరే, ఇంకా డైరెక్ట్గా ఓపెన్ చేసి ఫైర్ చేసేద్దాం, బ్లాస్ట్ చేసేద్దాంలే. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, వీడియోకి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి మన దాంట్లో వీడియోస్. ఓకే
ఓకే
గాయస్, తెలుసు కదా మనకి ఫోటో ఫ్లాష్ ఒకటి, అదేంటిది సెల్ఫీ రెండు మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నా.
సెల్ఫీ.
అంటే కొత్తగా వచ్చినాయి మార్కెట్లోకి తీసుకొచ్చేసినాం. తక్కువ కాస్టే, ఒక్కొక్కటి 100 రూపీస్. కొద్దిగా వాటర్ సౌండ్ ఎక్కువ ఉంది, ఓపెన్ ప్లేస్కి వచ్చాం కదా, బయటకు వచ్చాం కదా, అందుకని. బో ఎన్ని వచ్చినాయి ఏంట్రో వెరైటీగా ఉన్నాయో.
అంటే 2 3 4 5, 2 3 4 5, మొత్తం 5.
కెమెరా చూసారు ఎట్లా ఇచ్చారో, కెమెరా భలే ఉంది కదా. మొత్తం అయిపోవాలి ఇవాళ ఇక్కడే. కెమెరా అయితే ఫైర్ చేద్దాం, భలే ఉంది కెమెరా చూడట్లేదు.
ఇది ఒత్తా?
ఫోటో ఫ్లాష్
ఇది ఒత్తేనా?
వస్తే అదే అనుకుంటున్నా.
అదే ఓకే, అదే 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 చుట్టూ పెట్టి ముట్టించేయాలి.
అదే అదే అదే
దీన్ని కొద్దిగా ఫోల్డ్ చేసేసి ఒత్తి వెలిగించేయడం అనుకుంటా.
ఇది ఫోల్డ్ కూడా లేదు, ఏం లేదు. ఇది జస్ట్
నుంచోబెట్టు,
అలా కాదు
ఇలా పెడతామే,
ఎంత
నుంచోబెట్టు.
తాను ఉంచుంటుందిలే.
అది
తమ్ముడు, అది తీసేయకూడదు. రే చింపేస్తుందా?
ఏం కాదు, చింపేయకుండా.
చింపేయకూడదా అంటే పేపర్కే పెడితే అదే అంటుకుంటుంది కదా.
సరే ఇప్పుడు పెట్టు, ఒకసారి పెట్టు.
మనం
సరే దీన్ని పక్కన పెడదాం, ముందు దీనికి పెడదాం. సరే ఇవన్నీ దీంట్లో పెట్టి చేద్దాం,
ఏదైనా సరే చూద్దాం.
దీంట్లో పెట్టి చేద్దాం.
ఫస్ట్ ఒకటి ప్లే చేస్తే అర్థమైపోద్ది మనకి.
ఇదేంటిది దీని బాంబు పేరు ఏం పేరు? Photo flash. Photo flash, photo flash అంటే ఒక మెరుపులాగా వచ్చేది అంతే. పా దూరంగా పా, వెళ్ళు, దూరంగా ఉన్నా లే.
దూరం ఈ అంటుకుంటాం.
అయ్యా పక్కన పెట్టి చెప్తా. లేకోపి పేలిద్దాం, మళ్ళీ చెప్పలేము, అందుకని చూద్దాం.
ఫస్ట్ ఒకటి అర్థమైతే మనకి
మెరుపులాగా వచ్చి పేలిద్దంటవా ఇవాళ అయితే
దానికి పెట్టాలి రా చెప్తా.
మళ్ళీ కాల్చి స్విచ్ బోర్డులా లేదు.
ఇంక చాలే.
పెట్టు రా, వెనక్కి రాను.
లేదా పొడి తీసేయాలి. ఏ ఆగమని, అబ్బో అదే ఫ్లాష్ ఆహా
ఎవరయ్యా
ఏంటి కళ్ళు పోతున్నాయిగా.
కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి.
అరే ఇదే నా ఫ్లాషింగ్.
ఫ్లాష్ ఫ్రెండ్స్, ఇది ఫ్లాష్ లైట్ అనమాట. ఫ్లాష్
ఫోటోలు ఫోటోలు దానికెళ్ళి చూడమాకు మరి.
ఫోటోలు తీసుకోండి.
ఓయ్ ఓయ్ ఓయ్
లైట్ ఆఫ్ అని
ఒరే ఒరే కళ్ళు పోతున్నాయి రా. ఎంతసేపు ఇది?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
బా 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 ఏ బాబు ఉంది, ఇంకా ఉంది. ఓయ్ ఒరే ఎంతసేపు వచ్చిందండి ఇది?
ఫ్రెండ్స్ ఫోటోలు తీసుకున్నారా ఫ్లాష్ లైట్లు?
కలిపోయింది అనవసరంగా.
కళ్ళు పోయినాయి ఎంతసేపా?
రే నీళ్ళలో మందులు
వద్దు,
ఏం కాదు మరి ఏడకు పడతావు
కెమికల్ రా అవన్నీ పక్కనే
ఇది అయిపోయిందిగా.
బో కళ్ళు.
అవన్నీ రికార్డ్ అయింది.
అన్న లైట్ ఆఫ్ చేసే
ఓకే.
గొప్పి కమాన్ కమాన్
పెట్టు
ముట్టి చూస్తాంట.
పేపర్కి పొడికి ముట్టి అన్న, పేపర్ ముట్టిస్తున్నావు.
పేపర్ దిగదా మనీ?
అది కాదు, సైడ్ ఉన్న పేపర్ ముట్టిస్తున్నాడు.
అంటూ మొత్తం అంటుకుంటుంది, అదే అంటుకుంటుంది.
పొడికి ముట్టి అన్న,
ఆగు, గ్యాస్ అయిపోయింది మనీ. ఏమి అరే అట్టకు ముట్టుతున్నావు మనీ. లేలే అట్టకు ముట్టుతున్నా, నువ్వు ఏడ ముట్టుతున్నావు చూసినావా?
నీ అంటే అదే అట్టకు ముట్టిస్తున్నాడు.
లైట్ ఆపేసేయి,
గోపి మన ఐఫోన్
లైట్ ఆపేసి ఏమొద్దు. నీ ఫోన్లో కూడా తెస్తున్నావా? బో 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 దూరంగా వెళ్తాను నేను.
కళ్ళు పోతున్నాయి రా బాబోయ్. ఎన్ని ఫోటోలు చేస్తుంది ఫోటోలు, ఫ్లాష్ లైట్.
అరే కళ్ళు పోతున్నాయిరా. మార్నింగ్ పూట అయితే బాగా వచ్చేది ఇంకా. పోయి ఫోటోలు చూడు, మామూలు లేదు.
అబ్బా ఎన్ని ఫోటోలు
బా ఓకే వెంటనే అంటుకుని చూసావా?
ఇందాకంటే పవర్ అయిపోయింది దానికి.
అయిపోయింది ఇంకా. అది ఇంకా మళ్ళీ డిస్కో.
ఇంకా చూడు డిస్కో డ్యాన్స్ చేసినట్టు ఫ్లాష్ లైట్లు.
ఏయ్ లైట్ ఆన్ చేయ గోపి, అట్లయితే అర్థం కాదు. లైట్ అన్న మొత్తం ఆన్ చేయి లైట్. బో కళ్ళు పోతున్నాయి బో,
లైట్ ఆన్ చేసుకున్నాను.
మామూలుగా లేదు కళ్ళు. లైట్ ఆన్ చేసి లేకపోతే కళ్ళు పోతే ఎట్లయితే మనకి నైట్ అంతా. బటన్ ఆన్ చేయి, మన కళ్ళు ఇవాళ దుబ్బేస్తాయి. ఆన్ అవ్వలేదా గోపి? బటన్ ఆన్ చేయి. అమ్మా అమ్ము.
సూపర్
కానీ
గోపి సెల్ఫీ గోపి.
ఈ సెల్ఫీ ఇది ఎట్లా వెళ్తుంది చూద్దాం,
ఇందాకలా మాత్రం
అది ఏంటి, అది ఫ్లాష్ ఉంది. సెల్ఫీ అంటే ఇది ఎట్లా?
ఎట్ట కొట్టింది చూద్దాం.
మా ప్రీవియస్ వీడియో మొత్తం ఫ్లాష్ లైట్ లాగా వచ్చింది. ఇది కూడా కొంచెం సేమ్ టు సేమ్ అలాగే ఉంది.
ఫస్ట్ ఒకటి శాంపుల్ చూద్దాం, శాంపుల్ ఒకటి చూద్దాం.
లైట్ రాడుంది.
అది ఈ ఒత్తి బీగేసి పైన ఇట్లా పేపర్ తీసేసి ముట్టించుకోవటం. సేమ్ మనకి ఎట్లా అంటే చిచ్చుబుడ్డి ఉంది కదా, అట్లా అదే టైపు.
అవునవును,
ఇంకా అది వద్దు, అది వద్దు అన్న. ఓకే
కానీ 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 కెమెరా వరకు భలే వచ్చింది.
స్టార్ట్ చేయ గోపి, స్టార్ట్ చేసే.
ఓకేనా? ఎన్నుకున్నాను అమ్మ
ఓకే
ఓకే ఓకే దూరంగా వచ్చాయి. ఓరి ఇదేంటి ఇంకా నాయన?
సెల్ఫీ ఇది కూడా
పడుతున్నారులే, బాగానే పడుతున్నారు. ఊరే అయిపోయింది. అయ్యా 2 నిమిషాలు అయిపోయింది. అందుకే 100 రూపాయలకి ఇచ్చాడు ముసలాయన. 100 రూపాయలకి బాబాయి అంత తక్కువగా ఇచ్చినప్పుడు నాకు డౌట్ వచ్చింది, అంత ఇష్టం లేదు దీంట్లో అని.
కదా, తక్కువ రేట్ వచ్చేసరికి ఇవి కూడా అంత మాత్రం పేలుతున్నాయి.
పురుగులు ఏంట్రా బాబు మాళ్ళు.
కాకపోతే ఏమన్నా అయిపోయింది అది.
బాగా పడుతుంది, వణుకుతుంది.
ముట్టించమాట సరే, ముట్టించి వెనక్కుండా.
ముట్టించేసి గొప్పే వేసే.
ముట్టి ముట్టి ముట్టి.
Okay
okay ready. ఏయ్ అరే అక్కడ నుంచారా, ఫోటోలో పడవా, ఫ్లాష్ రాది.
కమాన్ కమాన్, సెల్ఫీ సెల్ఫీ ఫోటో చేస్తున్నా, ఫోటో ఫోటో
ఫోటో ఫోటో ఫోటో కొట్టు.
అయి
అయిపోయా.
ఏంద్రి
గోపి ఫోన్ తీసుకో, అన్న చేస్తాడు.
కొంచెం రమ్మన్నా.
తల పక్క పెట్టేసి ఇందాక మనోడు మీదకి వచ్చేసి
వెనుక్కుండి ముట్టి అది. ఓకే అదిగో వెంటనే వచ్చింది చూసావా. ఏయ్ అరే
చూస్తాను.
ఆగు, ఉండి ఉండి వస్తుంది అది.
మనతో ఆడుకుంటుంది ఇది.
వామ్మో లాస్టా
ఇంకో లాస్ట్
ఇంకొకటి ఉంది.
ఇంకోటి ఉందా? కానీ కానీ కానీ
కమాన్ కమాన్ కమాన్.
ఏది? అది చూసా ఎట్లా వచ్చిందా మీదకి అది.
చూసారా అలా వచ్చింది మీదకి. ఓ క్రాకర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం మాత్రం.
ఖచ్చితంగా
ఏయ్ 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 దానికి వెళ్ళి చూడ మాకు, దానికి వెళ్ళి చూడ మాకు, మళ్ళీ
కళ్ళు పోతున్నాయి గోపి.
పక్కన నెట్టేసాను,
పోవచ్చు.
ఇందాక కూడా అలాగే వచ్చింది.
పక్కన నెట్టేసి నెట్టేసి
బో పిచ్చ పిచ్చకి కొడుతున్నాయి దోమలు.
కళ్ళు పోయినట్టుంది ముందు.
కళ్ళు పెట్టడం ముందు అదే లాస్ట్ ఉండి ఎట్లుంటాయని తెలిస్తే పొగులే కాల్చే వాళ్ళం.
స్టాండింగ్ లేదు. ఓకే ఓకే,
ఇంకా తేకూడదు ఈ వేస్ట్, ఇంకా రెండోసారి తేకూడదు, కళ్ళు పోయేటట్టు ఉన్నాయి.
వేస్ట్ ఇది.
ఎనుక్కున్నాను.
అయ్యే అసలు చూడు అదిరిపోయింది.
కానీ ఈ ఫ్లాష్ లైట్ జాగ్రత్తగా పేల్చాలి రా బాబోయ్.
ఇంకా ఉంది, ఉంది ఉంది ఉంది.
చూసా ఎలా వస్తుందో, డిస్కో డాన్స్ లో బ్రేకులు బ్రేకులు వస్తుంది.
ఏయ్
Super super super.
అయిపోయింది అయిపోయింది, మొత్తానికి అయిపోయింది
నెట్టేసి నెట్టేసి.
కానీ అది బాగుంది చూద్దాం.
గాయస్. మొత్తానికైతే సెల్ఫీ అయిపోయింది, ఫ్లాష్ లైట్ అంతా డూబి ఏం లేదు. 100 రూపాయలు 100 రూపాయలు 200 దండగా. కళ్ళు పోయాయి కొంచెం ఉంటే. ఇలాంటివి మాత్రం తెచ్చుకోవద్దు, చూసారుగా అట్లా ఇట్లా ఉంటాయి. ఓకే వీడియో అయితే నచ్చింది కదా, ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి వస్తాయి. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వీడియోలు కూడా సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకొక మంచి పెద్ద బాంబుతో మళ్ళీ కలుద్దాం. Thank you.